Udayagiri prohibition and excise station పరిధిలోని మండలాల్లో ఎవరైనా అక్రమ మద్యం తరలింపు, మత్తు పదార్థాలపై ఉక్కుపాదం మోపుతామని సీఐ తన్నీరు లక్ష్మణ్ స్వామి హెచ్చరించారు. ఈ సందర్భంగా ఆయన కార్యాలయంలో లక్ష్మణ్ స్వామి మీడియాతో మాట్లాడుతూ నూతన మద్యం పాలసీ విధానంలో దరఖాస్తులు ఈ నెల తొమ్మిదవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు స్వీకరిస్తామన్నారు. అక్టోబర్ పదకొండవ తేదీ కస్తూర్బా కళాక్షేత్రంలో డ్రా తీయడం ద్వారా లైసెన్సులు జారీ చేయడం జరుగుతుందని చెప్పారు. అప్లికేషన్ ఫీజు రెండు లక్షల రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించిందని, డ్రా తీసిన రోజు నుంచే ప్రభుత్వ నియమ నిబంధనలకు లోబడి మద్యం షాపుల నిర్వహణకు అన్ని అనుమతులు మంజూరు చేయడం జరుగుతుందని సీఐ తెలిపారు.
ఉదయగిరి ఎక్సైజ్ స్టేషను సిఐగా లక్ష్మణస్వామి తన్నీరు అనే నేను ఈరోజు జాయిన్ అవ్వటం జరిగిందండి. అధికారుల ఉత్తర్వుల మేరకు ఇక్కడ వచ్చి రిపోర్ట్ చేశాను. ముఖ్యంగా ఈ ఉదయగిరి జ్యూరిడిక్షన్కి సంబంధించి ఎలాంటి అవాంఛనీయ పరిస్థితులు మద్యానికి సంబంధించి కానీ, గంజాయికి సంబంధించి కానీ, లేదా సారాయికి సంబంధించి కానీ, ఇంకెలాంటి మత్తు పదార్థాలు కానీ, డ్రగ్స్ కానీ ఏదన్నా ఉన్నట్టయితే అటువంటి సమాచారం మీకు తెలిసిన వెంటనే మాకు తెలియజేసినట్టయితే చెప్పిన వారి సమాచారం కూడా గోప్యంగా ఉంచుతాము. వెంటనే రైడ్ చేసి అటువంటి సంఘటనలు జరగకుండా వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టి చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మాకు అప్పగించినటువంటి డ్యూటీస్ ప్రభుత్వం ఏ అయితే అప్పగించిందో ఆ డ్యూటీస్ నిర్వర్తించడంలో ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేస్తాం. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా మద్యం నూతన పాలసీని ప్రభుత్వం రిలీజ్ చేసింది. ఒకటో తారీఖు నుండి తొమ్మిదో తారీఖు వరకు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఉదయం పది గంటల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు అప్లికేషన్లు తీసుకోవడం జరుగుతుంది. ఈ అప్లికేషన్లు తీసుకొని వచ్చిన వాళ్ళల్లో డ్రాయల్ ఆఫ్ రైట్స్ అని చెప్పేసి పదకొండో తారీఖు ఆ డ్రా తీయటం జరుగుతుంది. ఆ ప్రకారంగా వచ్చిన వాళ్ళకు షాప్స్ కూడా ఈ నాలుగు మండలాల్లో ఏర్పాటు చేయటం జరుగుతుంది. అందువలన ఎక్సైజ్ విధానానికి సంబంధించి ఎక్సైజ్ స్టేషన్కి సంబంధించినటువంటి నేరాలు కానీ ఇంకేదన్నా ఈ డ్రగ్స్ మత్తు పదార్థాలకు సంబంధించి విషయాలు ఏదన్నా ఉంటే దయచేసి నా నియోజకవర్గంలో ఉన్నటువంటి మా జ్యూరిడిక్షన్లో ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. మా స్టేషన్లో ఉన్నటువంటి నంబర్కి మీరు చేసినట్లయితే తగు విధంగా చర్యలు తీసుకోవడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సందర్భంగా మా మాకు ఆర్డర్ ఇచ్చినటువంటి అధికారులందరికీ కూడా వినయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.